గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాధ్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీచిత్తసంతోషణం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ దేశికేంద్రుల ప్రభుపాద పద్మములకు సాష్టాంగ దండ ప్రణామములు చేస్తూ ఈ శివరామ దీక్షిత పరంపరలో వచ్చినటువంటి పరంపరా గురువులందరికీ పాదాభివందనములు చేస్తూ మద్గురువర్యులు శ్రీ అమలానంద పాటల పండరినాథ ప్రభువర్యుల పాదపద్మములకు సాష్టాంగ దండ ప్రణామములు చేస్తూ శ్రీమద్భాగవత కృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులులో మొదటి కందార్థాన్ని మనము నిన్న విచారించుకున్నాము. ఈరోజు రెండవ కందార్థాన్ని గురించి మనము గురు కరుణచే గురు అనుగ్రహ భూషణముగా అందినటువంటి దానిని మనము తెలుసుకోబోతున్నాము. ఏమంటున్నాడు రెండవ కందార్థం అంటే, వినవలెనని కనవలెనని మనసందున కోర్కెగలుగు మనుజులి వినుడి, వినజేసెద కనజేసెద ఘనమగు ఈ బోధ వీనా కననొల్ల నట్టి మనుజులు చనుడొచ్చిన త్రోవబట్టి తినుమంటే పులి వల్లదని లోకులన వింటి గనుకానే వినావాలేననా నోరాడదు వీనా కననొల్ల నట్టి మనుజులు చనుడొచ్చిన త్రోవబట్టి.
అని అంటున్నాడు. అంటే ఈ కందార్థములో సభికులకు మనవి చేస్తున్నాడు. గొప్పదైనటువంటి పరిపూర్ణ బోధ విచారణ వినవలనని ఆసక్తి జిజ్ఞాస ఉన్నవారికి మాత్రమే ఈ బోధ అతకగలదు. కాబట్టి ఇలాంటి ఆసక్తి జిజ్ఞాస ఉన్నటువంటి వారే ఈ బోధకు అర్హులు అని చెప్పి ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు గురువుగారు. ఎందుకంటే ఈ మనస్సు అనేటువంటిది మరి మంది కథలను వింటుంది, అంటే ఇతర దేవతా కథలను వింటుంది, మరి దేవతామూర్తుల కథలను వింటుంది, రాజుల కథలను వింటుంది, బొబ్బిలి కథలను వింటుంది. కాబట్టి అందుకొరకే ఇది దేవతల కథ కాదు, బొబ్బిలి కథ కాదు, తాజన్మ కథ వింటే తగువేమో తీరునని మనకు పోలోజు వీరయాచారి గారు బుర్రకథలో చెప్పినాడు కదా. మరి అలాంటి విధముగా ఇది మంది కథలు వింటుంది కానీ మరి మన కథ వినాలనేటువంటి వాళ్ళు చాలా అరుదు. కాబట్టి ఈ సభికులలో నిన్న చెప్పినటువంటి సభా విజ్ఞాపనలో మరి జనన మరణ భ్రాంతి తొలగాలనేటువంటిది, జనన మరణ భ్రాంతి తొలగాలంటే నేను లేకపోవాలి. కాబట్టి నేను ఉంటే అన్ని సుఖాలు, నేను ఉంటే అన్ని భోగాలు, నేను మళ్ళీ జన్మ ఎత్తాలనేటువంటి అభిలాష ఉండేటువంటి వారికి ఈ బోధ అనేటువంటిది వినలేరు. కాబట్టి ఇది మరి దేవతల కథ కాదు, రామాయణమా రామచంద్రుని కథ కాదు, మరి భారతమా శ్రీకృష్ణుని కథ కాదు, ద్రౌపది కథ కాదు, పాండవుల కథ కాదు, దుర్యోధనుని కథ కాదు, మరి రామాయణ మరి రావణ బ్రహ్మ కథ కాదు, మరి భక్త ప్రహ్లాదుని కథ కాదు, ఇలాంటి కథలు మంది కథలు కాదు ఇది. మరి తా జన్మ కథ వింటే అంటే తన కథ ఏమిటో తన గురువు గారిచే విన్నటువంటి యొక్క ప్రబోధను మనకు ఈ పద్యము ద్వారా తెలియజేస్తున్నాడు గురువుగారు. కాబట్టి మరి వినవాలనంటే ఏది దేనికి వినవాలే అంటే ఈ మనస్సు అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఈ మనస్సు ఏకాగ్రత ఆ యొక్క గురునోట గురువాక్యం యందే ఇది సంచరించినట్లయితే ఆ బోధని ఇది గ్రహిస్తుంది. ఎందుకంటే మనస్సు అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఈ మనస్సు అనేటువంటిది ఎక్కడ ఉంటుందో అక్కడనే ఈ భావ్యేంద్రియములు అనేటువంటివి ఉంటాయి. భావ్యేంద్రియములు అంటే ఏవి ఇక్కడ అంటే జ్ఞానేంద్రియములు 5, కర్మేంద్రియములు 5, ఈ 10 ఇది సైన్యము. ఆ మనస్సు అనేటువంటిది రాజు. కాబట్టి ఆ రాజు ఎక్కడ ఉంటే ఆ రాజుతోనే ఆ సైన్యము ఉంటుంది. కాబట్టి మరి ఆ రాజు అనేటువంటి వాడు, ఆ రాజు అటువంటి వానికే మరి ఈ ఘనమైనటువంటి ప్రబోధ. కాబట్టి ఆ రాజు మరి ఆ యొక్క నిశ్చలత్వముతోని ఆ యొక్క గురువాక్యము అందే తన యొక్క శ్రోత్రేంద్రియమును, ఆ సక్షేంద్రియమును, తన వాక్కును, మరి త్రికరణములను ఆ గురునకు గురువాక్యము అందే మరి నిబద్ధత కలిగినప్పుడే, ఆ యొక్క నిశ్చల స్థితి అనేటువంటిది కలిగినప్పుడే ఈ ప్రబోధ అనేటువంటిది అతుకుతుంది. కాబట్టి మరి అలాంటి మనసు ఏ వంక మనసు ఏగును ఆ వంక ఇంద్రియంబులేగున్, నీ వంక మనసు నిలిచిన ఏ వంకని ఇంద్రియంబులు ఏగవు వేమో అని అన్నాడు కదా వేమన. కాబట్టి ఏ వంక మనసు అక్కడ గురువుగారి దగ్గర ఉండి అది ఏదో వంక వెళ్ళినట్లయితే ఆ వంకకే ఈ ఇంద్రియాలు ప్రయాణం చేస్తుంది. కాబట్టి ప్రబోధ అనేటువంటిది అతకదు. ఎందుకంటే మనకు ఈ యొక్క శకుంతల అనేటువంటిది కథ మనకు చెప్తారు కదా పెద్దలు. అది ఎట్లా ఉంటుందంటే ఆ శకుంతల అనేటువంటి ఆ యొక్క కడుమ మహర్షి ఆశ్రమంలో ఆమె పెరుగుతుంది కదా. ఆ శకుంతల అనేటువంటి మహర్షి ఆ యొక్క పెంచుకున్నటువంటి ముద్దుల పుత్రిక ఆమె. కాబట్టి ఆమె ఎవరి బిడ్డ మరి ఆమె అంటే విశ్వామిత్రుడు మేనకకు కలిగినటువంటి సంతానమే ఈ శకుంతల. కాబట్టి ఈ విశ్వామిత్రుడు అనేటువంటి వాడు కౌశిక రాజు కాబట్టి గాధేయుని కుమారుడు కాబట్టి గాధేయుడు అని కూడా పిలువబడినాడు. కాబట్టి ఆ యొక్క విశ్వామిత్రుడు అనేటువంటి వాడు ఒక కౌశిక రాజు అనేటువంటి వాడు అడవికి వచ్చినప్పుడు మరి అక్కడ ఆ యొక్క విశ్వామిత్రుడు అనేటువంటి ఆ యొక్క మేనక ఏదైతే ఉంటుందో ఆ మేనకలకు కలిగినటువంటి సంతానమే ఈ శకుంతల. కాబట్టి ఆ పుట్టిన తర్వాత వాళ్ళు వదిలి వెళ్ళిపోతారు. కాబట్టి అక్కడ నుంచి మరి ఆ యొక్క క్షత్రియ రాజు యొక్క కుమార్తె, ఆ రాణి కుమార్తె కాబట్టి ఈమె అందచందాలతో అక్కడ మరి పుట్టినాక తర్వాత వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతారు. కాబట్టి ఆ శాకుంతలం అనేటువంటి పక్షులు ఆమెని మరి పెంచుతూ ఉంటాయి. కాబట్టి ఆ కడుమ మహర్షి అనేటువంటి మహర్షి ఆ వైపునకు వచ్చినప్పుడు ఆ యొక్క ఆ చిన్న పాప కనబడుతుంది. కాబట్టి ఆ పాపని తీసుకుపోయి అతడు ఆ శాకుంతలం అనేటువంటి పక్షులు ఆమెకు ఆధారమైనవి కాబట్టి ఆ శకుంతల అనేటువంటి నామకరణ చేసి ఆ యొక్క కడుమర మహర్షి ఆశ్రమంలో ఆమెని అల్లారు ముద్దుగా పెంచుకుంటాడు. కాబట్టి ఆ యొక్క ఆశ్రమంలో, కడుమ మహర్షి ఆశ్రమంలో మరి అనసూయాదేవి, ఋషికన్యలు ఎంతోమంది ఆ శిక్షణ పొందుతూ ఉంటారు. ఆ శిక్షణలో ఈమె కూడా తన ముద్దుల కుమార్తెగా పెంచినటువంటి కుమార్తె కాబట్టి మరి సౌభాగ్యవతిగా ముద్దుల కుమార్తెగా పెరుగుతుంది. మరి ఒకనాడు ఆ అతడు ఒక మరి ఆశ్రమానికి, వేరే ఆశ్రమానికి వెళ్ళినప్పుడు ఆ ఆశ్రమ బాధ్యతలన్నీ ఇక్కడ ఈ యొక్క శకుంతల చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. కాబట్టి ఆ శకుంతల ఏం చేస్తుంది అని అంటే అప్పుడు ఆ దుష్యంతుడు అనేటువంటి వాడు హస్తినాపురముని పరిపాలించేటువంటి వాడు దుష్యంతుడు అనేటువంటి వాడు ఆ తండ్రి లేని సమయంలో పూట ఆ ఆశ్రమానికి రావడం జరుగుతుంది. ఆ ఆశ్రమంలో తన వేటగా వచ్చినటువంటి తనని ఆమె చూస్తుంది. ఆ చూసి ఆ ఇద్దరు కూడా వాళ్ళు మనసు పెట్టుకొని వాళ్ళిద్దరు కూడా వాళ్ళు ప్రేమించుకొని మరి ఆ యొక్క తండ్రి ఆ యొక్క కడుమ మహర్షి లేని సమయంలో వాళ్ళు ఆ గంధర్వ వివాహం చేసుకుంటారు. ఆ గంధర్వ వివాహం చేసుకున్న తర్వాత మరి ఆమెకు అతడు ఒక ఉంగరం ఇస్తాడు. ఆ ఉంగరం ఇచ్చి మరి మీ తండ్రి గారు అయినటువంటి కర్మ మహర్షి లేరు కదనమ్మా, కాబట్టి నేను నా రాజ్యానికి పోయి మళ్ళీ నేను సైన్యముతో వచ్చి మరి రాజ్య మర్యాదలచే నిన్ను మా యొక్క హస్తినాపురానికి తీసుకొని వెళ్తాను. మరి ఆ యొక్క కడుమ మహర్షి వచ్చినాక మీ తండ్రి గారితో ఆ మర్యాదలన్నింటినీ నేను చేసుకొని మరి మిమ్మల్ని రాజ రాజ్యానుపూర్వకముగా మరి దీన్ని నేను రాజ్యాంగానికి నన్ను హస్తినాపురానికి నేను రాణిగా తీసుకోబోతానని చెప్పి అతడు ఆ ఉంగరాన్ని ఇచ్చి వెళ్తాడు. ఆ వెళ్ళినప్పుడు ఆమె అక్కడ ఆ యొక్క కణ్వ మహర్షి యొక్క ఆ అరుగు మీద కూర్చొని ఆమె ఆ హస్తినాపురంలో ఉన్నటువంటి యొక్క దుష్యంతుడు అనేటువంటి రాజుపై ఆమె ఆ దుష్యంతుడు అనేటువంటి రాజు పైన పక్కకు కూర్చున్నట్లు, హస్తినాపురంలో ఉన్నట్లు, రాజమర్యాదలు చేసినట్లు, ఆ యొక్క రాజ్యాంగంలో ఆమె సంచరించినట్లు, విహారమించినట్లు ఆ యొక్క దుష్యంతుని చూస్తూ ఆమె అక్కడ మనసు వెళ్ళిపోతుంది. కాబట్టి మరి అప్పుడు ఆ సమయం లోపటనే ఈ యొక్క దుర్వాస మహర్షి అనేటువంటి ఒక మహర్షి వస్తాడు. ఎందుకంటే అతనికి మరి ఋషులు వస్తే మరి ఈమె ఏం చేయాలంటే ఆ ఋషులకు షోడశోపచార అనేటువంటి మర్యాదలు చేయవలసినటువంటి ధర్మము శకుంతలకు ఉంటుంది. కాబట్టి మరి అతడు వచ్చినా కూడా ఆమె చూడదు. చూస్తే ఏదో చూస్తూ ఉంటుంది కదా అమ్మాయి పాపం అంటే ఆమె రూపాన్ని చూస్తూ అతడు ఆమె ఎప్పుడో చిన్నప్పుడు చూసినాను, ఇప్పుడు అందచందాలు బాగా ఉన్నవి, బాగా పెరిగిపోయింది శకుంతల అనేటువంటి దాన్ని ఆమె చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండి వచ్చినా కూడా ఆమె చూడదు. మరి దగ్గరికి వచ్చి అమ్మా నాన్న ఎటు పోయినాడు, కణ్వ మహర్షి ఎటు పోయినాడు అని అడిగినా కూడా ఆమె సమాధానము ఇవ్వదు. అలా ఏమి ఈమె కనీసం చూడలేదు, నేను పలకరిస్తే మరి జవాబు కూడా రాలేదు అనేటువంటి అతనికి మహర్షికి కోపం వస్తుంది. అంతలోనే అతడు దివ్య దృష్టి చూస్తాడు, ఏమేమి ఇట్లా అయిపోయింది అని అంటే ఆ దివ్య దృష్టితో చూసినప్పుడు ఆమె మనస్సు ఏదైతే ఉన్నదో హస్తినాపురంలో ఉన్నటువంటి యొక్క దుష్యంతుని అనేటువంటి రాజుపై అది వెళ్ళిపోతుంది. కాబట్టి మరి అక్కడ శ్రోత్రేంద్రియం అనేటువంటిది లేదా శబ్దాన్ని వింటలేదా, శ్రోత్రేంద్రియం అంటే శ్రోత్రేంద్రియము అక్కడ లేదు. ఎక్కడ ఉంది అంటే అది హస్తినాపురంలో దుష్యంతునిపై ఉన్నది. మరి అక్కడ నేత్రేంద్రియము లేదా చెవు ఉన్నది కానీ మరి వింటలేదా అంటే వినలేదా అంటే విన్నది, మూగదా అంటే చెవుడుదా అంటే కాదు, చెవులు ఉన్నవి కానీ ఆ చెవులు పనిచేయడం లేదు. ఆ కళ్ళు ఉన్నాయి కాబట్టి కన్ను పనిచేయడం లేదు, అవి మాంసం ముద్దలుగా ఉన్నవి. ఆ కంటిలో ఉన్నటువంటి చక్షేంద్రియం ఏదైతే ఉన్నదో ఆ చక్షేంద్రియము ఆ మనసు వెంట ప్రయాణమై హస్తినాపురములో ఉన్నది. మరి ఆ కర్మేంద్రియమైనటువంటి వాక్కు మాట్లాడలేదు కదా, అది ఎక్కడ ఉంది అంటే అది కూడా ఆ యొక్క హస్తినాపురంలో ఆ యొక్క దుష్యంతుడు చెప్పేటువంటి మాటలకు సమాధానం చెప్తుంది, కలగంటుంది అని చూసుకొని ఆమె ఎంబడే మళ్ళా అక్కడ ఉన్నటువంటి అనసూయదేవి ఆ యొక్క ఋషికన్యలందరూ కూడా ఉరికొచ్చి ఏమి ఏమి ఏం చేస్తున్నావు, ఋషి పుంగవులైనటువంటి దుర్వాస మహర్షి గారు వస్తే వారికి పరిచర్యలు చేసి మనం లోపల ఆహ్వానించాలి కదా, ఎందుకు అతన్ని అట్లా చూస్తున్నావు అని చెప్పి కొంప మునిగింది అని చెప్పి ఆమెని వచ్చి నెట్టేస్తారు. చూస్తుంది. అప్పుడు చూసి ఆమె స్వామివారు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వచ్చినారు అని. అప్పటికే అతడు కోపకృతుడై శాపం పెడతాడు. ఏమనంటే, నీవు ఎవరిని చూసి నా రూపాన్ని మర్చిపోయినావో ఆ రూపము నీకు దక్కదు అని చెప్పి శపిస్తాడు. ఆ శపించినప్పుడు ఏమవుతుంది అంటే ఈ దుర్వాస మహర్షికి ఎంత శపిస్తే అంత తపోశక్తి అనేటువంటిది పెరిగిపోతుంది. కాబట్టి ఆమెను ఎప్పుడైతే శపిస్తాడో అనసూయదేవి అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క సతీ సావిత్రి అనేటువంటి ఋషికన్యలందరూ కూడా వచ్చి, స్వామి ఆమె చిన్న పిల్ల, ఏం తెలియదు ఆమెకు, ఏదో ఆమె మనసు అక్కడికి వెళ్ళిపోయింది, ఆ దుష్యంతుడు అనేటువంటి ఒక ఆ తండ్రి లేని సమయంలో అతడు వివాహం ఆడినాడు కాబట్టి ఆ మనసు అతని అందు పోయింది కాబట్టి పొరపాటు జరిగింది స్వామి, అతన్ని ఆమెని అనుగ్రహించి మళ్ళీ మీరు దానికి ఆ శాప విమోచనం చేయండి స్వామి అని కోరుకుంటే వాళ్ళందరూ కూడా మరి అప్పుడు మళ్ళీ నీకు ఇచ్చినటువంటి ఉంగరము ఏదైతే ఉన్నదో ఆ ఉంగరము మళ్ళీ అతను ఆనవాలు దొరికినప్పుడే నిన్ను అతడు గుర్తిస్తాడు, కాబట్టి అంతవరకు నీవు నిన్ను నీ యొక్క ఆ దుష్యంతుడు వాడు నిన్ను గుర్తించలేడు అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ కథ చరిత్ర అట్లా జరిగింది కాబట్టి ఆమెకు గర్భిణి అవుతుంది, మళ్ళీ పోతుంది. తర్వాత ఆ యొక్క హస్తినాపురం నుంచి అతడు గుర్తించడు, వెళ్ళిపోతుంది. అదంతా చరిత్ర మనకు తెలుసు కదా. మరి ఆ విధంగానే ఇప్పుడు మరి అక్కడ ఆ మనస్సు ఏ వంక వెళ్ళింది? అక్కడ కడమ మహర్షి ఆశ్రమంలో అరుగుపై ఉంది కదా, దుర్వాసుడు వచ్చాడు కదా, మరి అతన్ని చూడలేదు, ఆ కంటితో చూడలేదు, చెవుతో వినలేదు, వాక్కుతో వసించలేదు అన్నప్పుడు మరి అవి లేవా అంటే శరీరము మాత్రమే ఉన్నది కాబట్టి ఇంద్రియాలు మాత్రము లేవు. కాబట్టి ఆ విధంగా మరి ఆ మనస్సు అనేటువంటిది ఇక్కడ ప్రబోధపై, గురువాక్కుపై, గురుడిపై ఆ నేత్రేంద్రియము ఉండవాలి, ఆ గురు వాక్కుపై నీ మనస్సు ఉండవాలి, ఆ గురువాక్కుపై నీ శ్రోత్రేంద్రియము ప్రయాణం చేసినప్పుడే ఈ యొక్క ఘనమైనటువంటి పరిపూర్ణ బోధ అనేటువంటిది అది నీకు అతకగలుగుతుంది అని మనకు దీని వలన తెలియజేస్తున్నాడు. కాబట్టి వినవలెనని ఎలా వినవలే అంటే ఆ వినవలనేటువంటి నేర్పు, ఆసక్తి, జిజ్ఞాస కలిగినటువంటి ఆ హృదయములోని అంతఃకరణ ఎట్లా ఉండాలి అంటే ఈ మాలిన్యమైనటువంటి విషయాదుల యందు మనసు పోనీయక మరి పవిత్రమైనటువంటి అంతఃకరణతో ఖాళీ కుండవలని అంతఃకరణ ఉండవాలి. నిండినటువంటి విషయావరణములో నిండుకుండిన దాని అందు నీళ్లు, మంచినీళ్ళు పోసినట్లయితే అవి ఆ కుండలో పట్టవు. కాబట్టి మరి ఎల్తి కుండవాలి అంతఃకరణ పరిశుద్ధమై నీ అంతఃకరణ ఎదురు చూడవాలి ఆ గురు ప్రబోధ కొరకై. అసుంటి వేచి ఆసక్తి కలిగినప్పుడే ఆ ప్రబోధ అనేటువంటిది, గురు ప్రబోధ అనేటువంటిది మనకు అతుకుతుంది. కాబట్టి మన గురుగారు కూడా మరి ఒక కథ చెప్పేటువంటి వాడు ఏమని అంటే, ఈ అంగట్లో బొమ్మలు అమ్మేటువంటి వాడు మూడు కోతి బొమ్మలు అమ్మేటువంటి వాడని. అంటే ఆ మూడు కోతి బొమ్మలు అమ్మేటువంటి వాడు ఆ మూడు బొమ్మలకు ఒకటి 10 రూపాయలు, ఒకటి 20 రూపాయలు, ఒకటి 30 రూపాయలు అని చెప్పి అంగట్లో అమ్మేవాడు. అంటే ఒక ఆయన, ఏమయ్యా కోతి బొమ్మలు మూడు ఒక తిరిగానే ఉన్నాయి కదా, మరి ఈ బొమ్మకు 10 రూపాయలు అంటున్నావు, ఈ బొమ్మకు 20 రూపాయలు అంటున్నావు, ఈ బొమ్మకు 30 రూపాయలు అంటున్నావు, దీని ప్రత్యేకత ఏమిటి అని అడుగుతాడు ఒక కొనుగోలు వ్యాపారి, కొనుగోలు చేసేటువంటి వాడు. అంటే ఆయన చెప్తాడు, ఇది మనుషుల మీద చెప్తే కోపం వస్తుందని కోతి బొమ్మల మీద నేను ప్రయోగం చేసినటువంటి నా శక్తిని అంతా కూడా కోతి బొమ్మల మీద ప్రయోగం చేసినాను. చూడు, ఇది మనము ఏదైనా మరి ఒక ఆధ్యాత్మిక చింతన చేసేటువంటి ఏ ప్రబోధన అయితే మనము వింటామో ఆ ప్రబోధన వినేటప్పుడు మరి ఎట్లా ఉండాలి, ఏ బొమ్మ వల్ల ఉండవాలి ఇక్కడ అంటే, ఒక బొమ్మకు ఒక ఎడమ చెవిలో అది చీపురు గుల్ల పెడితే కుడి చెవి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకో బొమ్మకు చెవిలో చీపురు గుల్ల పెడితే అది ఈ చెవిలో నుంచి వచ్చి అది నోటి నుండి వెళ్ళిపోతుంది. మరి ఇంకొక బొమ్మకు చెవిలో పెడితే అది ఆ చీపురు గుల్ల లోనికి పోతుంది, అది బయటికి రాదు. ఏమి ఇట్లా చేసినా దీని ప్రత్యేకత ఏంటిదంటే, ఈ మొదటి బొమ్మ ఏదైతే ఉన్నదో ఎడమ చెవిలో పెడితే కుడి చెవి నుండి వెళ్ళిపోతుంది కదా, ఆ విధముగా ఈ చెవి నుండి విని ఈ చెవి నుండి విడిచిపెడితే ఈ బొమ్మకు 10 రూపాయలు మాత్రమే. కాబట్టి అట్లా వింటే ఈ ప్రబోధకు ప్రాధాన్యత అది అతకలేదు కాబట్టి ఇట్లా చేసినాను. రెండవ బొమ్మ ఏదైతే ఉన్నదో ఈ చెవిలో పెడితే ఈ నోటి నుండి వచ్చింది కదా చీపురు పుల్ల, మరి అదేవిధంగా ఈ చెవితో విని ఈ వాక్కుతో వసించి అప్పుడే వెళ్ళిపోతారు. కోడి ముక్కుకు రాసినట్టు, అంటే కోడి ముక్కుని ఆ ఒక నేలకు రాసి వెంబడి అటు వెళ్ళిపోయినట్టు రాసి వెళ్ళిపోతారు. అలాంటి వారికి ఈ బోధ అతకదు. మరి మూడో బొమ్మ ఉంది కదా, కాబట్టి ఈ చెవిలో పెడితే అది కడుపులోనికి పోయింది. ఆ విధంగానే ఈ చెవిలో ఉన్నటువంటి ఆ యొక్క గురువాక్కు ఏదైతే ఉన్నదో నీ చెవిలో నింపుకొని అది నీ మస్తికములో అది ఉంచుకున్నట్లయితే అది నిండు కుండ వలె తొలుకుతుంది. నిండు కుండిన నిండినటువంటి కుండ ఎలా తొలగిపోతుందో అలాంటి విధంగా విననేర్చి చెప్పనేర్చిన మనుజులకి దీనిలోని మర్మము తెలుసున్, విననేర్చి చెప్పనేర్వకున్న దీనిలోని మర్మము అభ్యేనా తినుమంటే కోతి కొబ్బరి తినేనా అని అంటాడు కదా. అలాంటి విననేర్పు చెప్పనేర్పు ఉన్నటువంటి విననేర్చినటువంటి వారు మాత్రమే చెప్పనేర్స్తారు. కాబట్టి అలాంటి ఆ ఖాళీ కుండని నింపుకున్నటువంటి వాళ్ళు ఈ యొక్క చీపురు పుల్ల ఏదైతే ఉందో ఆ మస్తికం లోపలికి పోయినట్లు ఆ ప్రబోధ అంతా తన అంతఃకరణలో నింపుకున్నటువంటి వాడు ఈ ప్రబోధని మళ్ళీ చెప్పుతాడు. కాబట్టి అలాంటి చెప్పేటువంటి వారికే ఈ బోధలోని ధర్మ మర్మాలు అనేటువంటివి అబ్బుతాయి అని చెప్పి ఈ మూడు బొమ్మల యొక్క ప్రత్యేకత గురించి చెప్పినాడని మనకు గురువుగారు తెలియజేయడం జరిగింది. ఆ విధముగా మరి ఇక్కడ మనస్సుని తర్వాత శ్రోత్రేంద్రియముని, ఈ సక్షేంద్రియం అనేటువంటి దానిని, వాక్కు అనేటువంటి దానిని కూడా ఆ యొక్క గురువాక్యం యందే త్రికరణ శుద్ధి అన్నారు దానిని. అందుకొరకే ఈ త్రికరణములను ఆ గురువాక్కు యందే ప్రబోధ చెప్పేటప్పుడు ఆ యొక్క గురుముఖమునే చూడవలే, గురువాక్యం యందు నీ మనసు సంచారం చేయవలే. చేస్తే అతడు ఆ యొక్క చెప్పేటువంటి బోధ యొక్క వస్తు జ్ఞాన నిశ్చయము, ఆ వస్తు పదార్థ జ్ఞాన విజ్ఞాన నిశ్చయమును నీ కంటికి చూపెడతాడు. కాబట్టి నీ మనోనేత్రేంద్రియములకు ఆ యొక్క వస్తు పదార్థ జ్ఞానాన్ని నీకు తెలియజేస్తాడు. కాబట్టి వినవలెనని కనవలెనని అని చెప్తున్నాడు. కాబట్టి వినవలెనని కనవలెనని ఏకాగ్రమైన మనసుతో అది వినవలే, కనవలెనని అంటే చూడవలెనని, లేక అనుభవము గావించుకోవాలన్న పదార్థ జ్ఞానాన్ని మనము తెలుసుకోవాలనేటువంటి అనుభవంలోనికి తెచ్చుకొని ఆ యొక్క విన్నటువంటి దానిని మనము మననం చేసి ఆ మననము ద్వారా మనము ఆ శాస్త్ర జ్ఞానము ద్వారా గురువాక్యము ద్వారా మనం దాన్ని అనుభవంలోనికి తెచ్చుకొని ఆ పదార్థాన్ని అనుభవించడమే, ఆ యొక్క అనుభవంలోనికి తెచ్చుకోవడమే ఆ కనవలెనని అనేటువంటి మాటకు అర్థము. కాబట్టి ఇలాంటి వినవలెనని కనవలెనని మనసందున కోర్కెగలుగు మనుజులే వినుడి. అలాంటి ఈ మానవ ఉపాధి పొందిన వారికి, కాబట్టి ఈ మానవ ఉపాధి పొందిన వారికే మనసు ఉన్నది. కాబట్టి మిగిలిన జీవోపాధులకు ఈ మనసు లేదు. కాబట్టి మరి ఈ మనస్సుతో మరి ఇటువంటి లక్ష్యముతో కూడినటువంటి ఈ మనస్సు గలవారు, మరి అలాంటి మనస్సు ఏకాగ్రత అనన్య భక్తి కలిగినటువంటి ఏ మనస్సు ఏకాగ్రత చేసి గురువాక్యమందే త్రికరణ శుద్ధిగా ఉన్నటువంటి ఆ మనసుకు వినజేసేదా అంటే తెలియజేసేదా చెప్పేదను. ఆ చెప్పినటువంటి దాని శ్రోత్రేంద్రియము ద్వారా వాక్కు చేత ప్రకటమగు భావములు ఎప్పుడైతే ఆ గురువాక్కు చేత నీవు ఆ గురువాక్కుని ఆ యొక్క నీ శ్రోత్రేంద్రియము ద్వారా వింటున్నావో ఆ విన్నటువంటి యొక్క వాక్కులని నీవు ప్రకటముగా నీ భావము యందు నీ అంతఃకరణము యందు దాచుకోవడమే మరి ఆ యొక్క బోధ అనేటువంటిది. వినజేస్తే అది నీవు తెలుసుకొని అంతఃకరణలో నింపుకోవాలి. కాబట్టి కనజేసేదా అంటే శ్రవణము ద్వారా కలిగిన వస్తు జ్ఞానమును మనసుతో చూడగలిగేలా, అంటే పదార్థ జ్ఞానం అయితే శ్రవణముతో విన్నటువంటి ఏ వస్తు జ్ఞానం అయితే ఏ వస్తువునైతే చెప్తున్నాడో నీకు, మరి ఇక్కడ తా కథ అన్నాడు కదా, తన కథ అన్నాడు కదా, ఆ నేను అనేటువంటిది మరి జీవ ఈశ్వర జగత్తుగా పరిణామం చెందినటువంటి తాను ఎలా ఉన్నాడో అది ఇప్పుడు ఆ యొక్క భావాన్ని చెప్పేటప్పుడు ఆ భావము నీ లోపట అది నింపుకొనవలే. కాబట్టి కనుకనే మరి ఎలాంటిది కనజేసేదా శ్రవణము కనజేసేదా ఏమంటున్నాడు ఇక్కడ, వినజేసద కనజేసద ఘనమగు ఈ బోధ వినకరణుల నట్టి మనుజులు చనుడొచ్చిన త్రోవబట్టి. కాబట్టి అలాంటి బోధని వినేటప్పుడు మరి మీరు ఎట్లా ఉండాలంటే ఏకాగ్రత సిద్ధితో వినవలే. మరి విన్నట్టి పైన పేర్కొన్న రెండు లక్షణములు కాక కేవలం వినికిడికి పరిమితమైనటువంటి వారు మరి చనుడొచ్చిన త్రోవ బట్టి, అంటే రెండు లక్షణములు అంటే ఆ యొక్క వస్తు జ్ఞాన మననముతో అనుభవించి అనుభవాలను తెచ్చుకున్నటువంటిది ఒక విన్నటువంటి వస్తువుని మనము మననం చేసి ఆ అనుభవములకు తెచ్చుకున్నటువంటి జ్ఞాన శక్తిని ఒకటి, మరి మిరిమిరి జ్ఞానముతో విన్నటువంటిది అది ఒకటి. అట్లా విన్నట్లయితే మరి దీనికి లాభము లేదు. కాబట్టి అలాంటి వినేటువంటి వాళ్ళు మరి దీనిలో ఉన్నటువంటి ఒక లక్ష్యార్థాన్ని గ్రహించక మరి దీని యొక్క శ్రవణము ద్వారా శ్రవణ మనన నిధిధ్యాసల ద్వారా మరి ఇది వచ్చిన దారినే తిరిగి వెళ్ళండి. అంటే ఏ దారిన వచ్చినారు వీళ్ళంతా? చనుడొచ్చిన త్రోవ బట్టి, చనుడొచ్చిన త్రోవ బట్టి మరి వెళ్ళండి అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే చనుడొచ్చినటువంటి త్రోవ అంటే ఏదంటే ఇక్కడ జనన మరణములు అనేటువంటి ప్రవాహం అనేటువంటి దారి నుండి వచ్చినటువంటి వాళ్ళు మీరందరూ కదా. మరి ఆ ఏ దారి నుండి వచ్చినారో ఆ జనన మరణం అనేటువంటి ప్రవాహములో మేము కొట్టుకపోతాము, కర్మానుభవము ఈ పిండ బ్రహ్మాండములు అనేటువంటి దాని లోపలనే ప్రయాణం చేస్తామంటే చేయండి, అది మీ ఇష్టము. మరి అలాంటి వాళ్ళు ఈ ప్రబోధ వినటానికి అర్హులు కాదు. అందుకొరకే తినుమంటే పులి వల్ల ధనులో కూలన వింటి కనుకానే వినవాలే నననోరాడదు వినా కననొల్ల నాటి మనుషులు చనుడొచ్చిన త్రోవ బట్టి అని అంటున్నాడు. తినుమంటే పులి వల్ల ధనిలోకులన వింటి, తినుమంటే పులి, ఆ యొక్క సత్యసంధుడు అనేటువంటి ఒక పులి మనకు పౌరాణికంలో ఒక కథ చెప్తారు కదా, పుస్తకాల లోపల కూడా వచ్చింది అది. ఆ పులి మేతకు పోయినప్పుడు ఆ అడవి లోపల ఆ యొక్క దానికి చంటి పిల్ల అనేటువంటిది ఉంటుంది. ఆ చంటి పిల్ల అనేటువంటి ఆ పిల్లని ఇంటికాడ విడిచి అది అడవికి మేతకు పోయినప్పుడు ఆ దాన్ని తిందామని ఒక పులి వచ్చి మీద పడుతుంది. అది మీద పడితే అప్పుడు అది శరణు చేస్తుంది. ఏమని అంటే, నాయన నేను నీకు తినడానికి నేను ఆహారముగా ఇప్పుడు అవుతాను, కానీ నాకు ఒక చిన్న పిల్ల ఉన్నది ఇంటికాడ, దానికి విద్యా బుద్ధులు అనేటువంటివి ఏమి నేర్పి రాలేదు నేను, కాబట్టి దానితో ఉన్నటువంటి యొక్క ఆ యొక్క సాహసము చేసేటువంటి దానికి కొన్ని విద్యా బుద్ధులు దానికి నేర్పి ఇతరుల సాహసము దుష్టులతో సాహసము చేయకు, శిష్టులతో సాహసము చేయి, నేను లేకపోతున్నాను కాబట్టి నీవు మంచిగా మెదులు అని నాలుగు మాటలు చెప్పి వస్తాను, నన్ను క్షమించండి, నేను మళ్ళీ వస్తానని చెప్తే, ఓహో తప్పించుకుంటానికి ప్రయత్నం చేస్తున్నావా అని అంటుంది ఆ పులి.
లేదు లేదు, నేను సత్యవ్రతుడను, సత్యవంతుడను, నేను ఆ యొక్క నా పిల్లకు బుద్ధిబుద్ధులు చెప్పి వస్తాను నమ్మండి అంటే సరే పో అని చెప్పి అది పొమ్మంటుంది. పోయి తన పిల్లకు విద్యాబుద్ధులు నేర్పుతుంది. మరి ఇచ్చిన ఆజ్ఞ ప్రకారంగా మళ్ళీ ఆ యొక్క పులి దగ్గరికి వస్తుంది. వచ్చి నాయన నీ ఆజ్ఞాన మేరకు నేను నా పిల్ల దగ్గరికి పోయి అన్ని విద్యాబుద్ధులు చెప్పి వచ్చాను, ఇప్పుడు నన్ను మరి అనుగ్రహించు అని చెప్పి నన్ను మరి తిను ఆహారముగా బలి తీసుకోమని చెప్పినప్పుడు అది వల్ల వల్ల అనుకుంటా అది పోతుందట. కాబట్టి అటువంటి సత్యమైనటువంటి ఆ గోమాతను చూసి ఆ వ్యాఘ్రమైనటువంటి పులి మరి వల్ల అని పోయినట్లు. అంటే మనకి ఇక్కడ ఎట్లా అంటే అది అప్పటికే తిని ఉన్నటువంటిది ఎప్పుడైతే మేతకు వచ్చిందో, తన యొక్క బిడ్డకు విద్యాబుద్ధులు నేర్పడానికి వచ్చిందో, అది వచ్చినప్పుడు అది వేరే జంతువును కొట్టుకొని అది కడుపు నిండా తిని ఉంటుంది. కాబట్టి కడుపు నిండినటువంటిది పులి ఎప్పుడైతే మళ్ళీ అది ఇంకో దాన్ని కొట్టదు. ఎందుకంటే ఒక పాముని మనం చూసినట్లయితే ఆ పాము కప్పను మింగి ఉంటుంది. ఆ కప్ప మింగినప్పుడు అది మనం పక్క పొంటి పోయినా కూడా అది కాటు వేయదు. ఇంకో కప్ప ముంగడికి వెళ్ళి పోయినా కూడా దాన్ని అది చూస్తూ ఉంటుంది కానీ ముట్టుకోదు. ఎందుకంటే అది ఒక కప్పని మింగి గర్భం యందు నిండుగా ఉంటుంది కాబట్టి అది దాన్ని ముట్టుకోదు. ఎందుకంటే దాని స్వభావం అది. కాబట్టి అలాంటి వ్యాఘ్రమము అనేటువంటి అంటే ఇక్కడ నేనే అహం బ్రహ్మాస్మి అనేటువంటి, నేనే బ్రహ్మను అనేటువంటి వానికి ఈ ప్రబోధ అనేటువంటిది. తినుమంటే పులి వల్ల ధనిలోకులు అనవింటి, తినుమని తినుమని ఆ పులి ఒకవేళ అది సాధు జంతువు ఒకవేళ పోయినట్లయితే క్రూరమైనటువంటి అది తింటుందా అంటే తినదు. కాబట్టి ఎలాంటి మరి విషయవాసనలు కలిగినటువంటి దేవతా కథలు కానీ, రామాయణ కథలు కానీ, పురాణ కథలు కానీ విన్నటువంటి వాడు నేనే గొప్ప అనేటువంటి వాడు, మరి నేనే బ్రహ్మము, నేనుంటేనే ఈ రాజ్యభోగాలు అనుభవించాలి, నేనుంటేనే సుఖ దుఃఖాలు అనుభవించాలి, నేనుంటేనే మరి నేను మళ్ళీ జన్మకత్తనే, నేను ఇక్కడ ఈ జన్మలో దరిద్రుడై పుట్టినాను, మళ్ళీ జన్మలో కోటీశ్వరుని అయితే నేను రాజునైతాను, చక్రవర్తిని అవుతాను, నేను రాజ్యాన్ని పరిపాలిస్తాను, నేను దాన ధర్మాలు చేస్తాను, నేను పుణ్యదానాలు చేస్తాను, అప్పుడు ఇప్పుడు చేయలేను కానీ మళ్ళీ జన్మలో నేను రావాలి అనేటువంటి ఒక భ్రాంతి కలిగినటువంటి వానికి ఈ ప్రబోధ అనేటువంటిది వ్యాఘ్రముతో సమానము. కాబట్టి ఈ నేను లేక చేసుకునేటువంటిది, నేను లేకపోయిన నాడే నీకు జన్మరాహిత్య స్థితి కాబట్టి జనన మరణములు అనేటువంటి భ్రాంతి రహితమవుతుంది. కాబట్టి నేననేటువంటిది ఆ యొక్క గురు కరుణకు పాత్రులవై లేక చేసుకునేటువంటి స్థితి ఈ పరిపూర్ణ బోధ. కాబట్టి మరి ఇలాంటి పరిపూర్ణ బోధ తాలేని కథ ఇది, తాను ఉన్న కథలు అవన్నీ తాలేని కథ. కాబట్టి ఇది తాలేని కథ. ఆ గురుముఖత విన్నట్టయితే ఆ విన్నటువంటి ఏదైతే ఉన్నదో నసక్షుర్న గచ్చతి, అది సూచి చూడలేకపోతుంది. నవాంగచ్చతి, అది మాట్లాడి మాట్లాడలేకపోతుంది. నో మనః, అది మనసుతో ఊహించనటువంటిది, ఊహించలేకపోతుంది. అలాంటిది గురువాక్యము. కాబట్టి ఆ గురువాక్యాన్ని మనం ఎట్లా వినాలి అంటే అలాంటి దానిని మనము ఇక్కడ ఈ యొక్క జనన మరణములు అనేటువంటి భ్రాంతి నేను ఉంటేనే నీకు ఇది ఉంది కాబట్టి నేను లేక చేసేటువంటిదే ఈ పరిపూర్ణ బోధ కాబట్టి, ఈ ఘనమగు గురుబోధ కాబట్టి, ఇది ఘనమైనటువంటిది గురుబోధ కాబట్టి, ఇలాంటి ఈ ఘనమైనటువంటి గురుబోధ వినవలననే ఆసక్తి జిజ్ఞాస ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ యొక్క ప్రబోధ అనేటువంటిది తెలుస్తుంది. వాళ్ళే ఇక్కడ పూర్వజన్మ సుకృత రాశిభూత ఫల ప్రథమైనప్పుడు కానీ అది వినుటకు కనుటకు అదృష్టము సంభవించదు. కాబట్టి పూర్వజన్మ సుకృతము వాని కర్మానుసారముగా మరి నేననేటువంటి యొక్క ఆ బ్రహ్మస్వరూపంలో ఉన్నటువంటి వాడు ఈ ప్రబోధాన్ని వినటానికి అర్హుడు కాదు. కాబట్టి ఆ నేననేటువంటి తనుమన ధనములు ఎవడైతే గురువునకు దారపోసి వినయంబుగా ఆ నాలుగు శుశ్రూషలనేటువంటి త్రికరణ శుద్ధి ప్రవర్తకుడై మరి అంతఃకరణ శుద్ధితో విన్నటువంటి వానికి మాత్రమే ఈ ప్రబోధ వినజేస్తాను, కనజేస్తాను, అతనికి ఇది చూపెడతాను, మరి ఇదిగో చూడు అని చూపెడతాడు కదా, అలాంటి పరిపూర్ణ బట్టబయలును చూపెట్టేటువంటి ప్రబోధ ఇది. కాబట్టి ఇలాంటి ఘనమగు గురుబోధని వినవలననేటువంటిది, కనవలననేటువంటిది మనసందున ఆ కోరిక కలిగినటువంటి వాళ్ళే, ఆసక్తి కలిగినటువంటి వాళ్ళే ఈ ప్రబోధ అని చెప్పి ఇక్కడ సభికులకు తెలియజేస్తున్నాడు, మనవి చేస్తున్నాడు శ్రీ భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువర్యుల వారు ఈ కందార్థము ద్వారా అని తెలియజేస్తూ ఇంతటితో ఈ యొక్క కందార్థ భావాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.